జై గురుదత్త, శ్రీ గురుదత్త. భగవంతుణ్ణి ఆరాధించే కొద్దిసేపైనా స్వార్థపూరితమైన ఏ విధమైన ప్రతిఫలాపేక్ష లేకుండా మనసా వాచా కర్మణ భగవంతుని యందే మనస్సును లగ్నం చేసి తనకు తాను అంకితం చేసుకోవడమే అసలైన భక్తిగా మన ఋషి సాంప్రదాయంలో మనకి చెప్పబడుతోంది. ఇటువంటి భక్తి అత్యంత అమోఘమైంది అంటారు. భగవంతునికి భక్తులను దగ్గర చేసేది ఇటువంటి భక్తి మాత్రమే. ఇటువంటి భక్తి మార్గం మాత్రమే భగవంతునికి భక్తుల్ని దగ్గర చేస్తుంది. ఆ భగవంతుడు ఎవరైతే ఉన్నారో వారికి భక్తుల్ని దగ్గర చేర్చేది ఇటువంటి భక్తి మార్గం మాత్రమే. నారద మహర్షుల వారు కూడా భక్తి సూత్రాలనే పేరుతో వ్రాసినది జనబాహుళ్యంలోకి తీసుకొచ్చారు ఆయన. అదే నారద భక్తి సూత్రాలుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. నిజానికి ఇప్పుడు మనం అనుకునేది సాధారణంగా మనం చూస్తున్నాం. ఇప్పుడు అనుకునేది భక్తి కాదు, దేవుడితో చేసే వ్యాపారం. నారద భక్తి సూత్రాల గురించి మనం మరొకసారి మాట్లాడుకోవచ్చు. కానీ ఇక్కడ మనం మాట్లాడుకునే భక్తి మాత్రం ఇది అసలైన భక్తి కాదు. ఇది వాస్తవం అండి. శంకర భగవత్పాదులు కూడా భక్తి విషయంలో ఒక మాట అన్నారు. మోక్షకారణ సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి స్వస్వరూపానుసంధానం భక్తిరిత్య విధీయతే అని ఎంత స్పష్టంగా చెప్పారండి శంకర భగవత్పాదులు. మోక్షకారణాలైన సామగ్రుల్లో భక్తి చాలా గొప్పదట. స్వస్వరూప అనుసంధానమే భక్తి అనబడుతోందని శంకర భగవత్పాదులు మనకి చెప్పారు. అంటే భక్తికి బాహ్య ప్రదర్శనలు అవసరం లేదండి. ఏదో భక్తి ఉంది కదా, ఎవడో నన్ను చూడాలని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఆ భక్తిని ప్రేరేపిస్తే అది అసహ్యంగా ఉంటుంది. భక్తికి ఆడంబరాలు అక్కర్లా. అనవసరమైన ఆడంబరాలు భక్తిని దూరం చేస్తాయండి. మనం చేసే అన్ని పనులు అందరూ చూడలేకపోవచ్చు, కానీ ఆ సర్వేశ్వరుడు మాత్రం ఎప్పుడూ చూస్తూ ఉంటారు. మనం చేసే పనులు ఎదురుకుండా ఉన్న వ్యక్తి మహా అవుతే ఒక గంట చూడొచ్చు, 2 గంటలు చూడొచ్చు, కానీ 24 గంటలు నీ మీద కన్నుంచేది ఆ సర్వేశ్వరుడే. కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కొల్లగొట్టి ధ్వజస్తంభాలను పెట్టి పొర్లు దండాలు పెడితే మనం చేసిన తప్పులు పోతాయండి? అలా అనుకోవటం ఒట్టి భ్రమ. కోట్ల రూపాయలు కొట్టేసేసి ధ్వజస్తంభాలు పెట్టి దాని చుట్టూరు పొర్లు దండాలు పెడితే ఏమైనా పోతుందా మనం చేసిన తప్పు? ఇటువంటి వారి గురించి వేమన కూడా ఒక మాట అన్నారు. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమా. మనకి నిర్దేశించిన బాధ్యతలను వదిలేసి దేవాలయాల చుట్టూ తిరగమని భగవంతుడు ఏం చెప్పలేదే. నీలోనే ఉన్నాడు కదా భగవంతుడు. నీలో ఉన్న దైవాన్ని వదిలేసి దేవాలయాల చుట్టూ తిరగండి అని భగవంతుడు ఏం చెప్పలా. అది మానసిక ప్రశాంతత కోసం మాత్రమే మనం వెళ్తున్నాం. భగవంతుడు ఆ నాలుగు గోళ్ల మధ్యలో బంధించిన దాంట్లో లేడు, నీలోనే ఉన్నాడు భగవంతుడు. అంటే మనకి నిర్దేశించిన బాధ్యతలు వదిలేసి నేను దేవాలయాల చుట్టూ తిరగడం అనేది భగవంతుడు కూడా అంగీకరించడండి. పిల్లలకి తండ్రిగా వ్యవహరించాలి, భార్యకు భర్తగా వ్యవహరించాలి, తల్లిదండ్రులకు కొడుకుగా మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించకపోతే అటువంటి భక్తి, నువ్వు ప్రతిసారి నేను ప్రతి వారం తిరుపతి వెళ్ళిపోతానండి అని ఇంట్లో మీ అమ్మకి కనీసం నువ్వు మంచినీళ్ళు కూడా ఇవ్వకపోతే అది భక్తి కాదండి. ఆ వెంకటేశ్వర స్వామి వారు కూడా మిమ్మల్ని కోరుకోడు. అంటే ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే నీ యొక్క బాధ్యతలు నిర్వర్తిస్తే అదే భక్తి, అంతకన్నా భక్తి లేదు. నీ బాధ్యతలను ఎగ్గొట్టేసి నేను ప్రతి వారం తిరుపతి వెళ్ళిపోతానండి, ప్రతి వారం తిరువన్నామలై వెళ్ళిపోతానండి, గిరి ప్రదక్షిణ చేస్తాను, దీనివల్ల ఉపయోగం ఏముంది? ఏమీ లేదు ఉపయోగం. కేవలం నీ బాధ్యతలు నేను నిర్వర్తిస్తేనే అదే భక్తి. అటువంటి భక్తి వల్ల ఇలా ఎగ్గొట్టేసేసి ఇంట్లో వాళ్ళని ఎండగట్టేసేసి ప్రతి వారం నేను తిరుపతి వెళ్ళిపోతాను, ప్రతి వారం తిరువన్నామలై వెళ్ళిపోతానంటే ఆ భక్తి వల్ల భుక్తికి కూడా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. మన కర్మ పరిపక్వత రాకుండా భగవద్ దర్శనం ఎప్పటికీ అవ్వదు. నువ్వు భగవంతుని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నావు, మనస్సులో ఏదో పెట్టుకుని వెళ్తున్నావు, ఉపయోగం ఏముంది? ఆ దర్శనం చేసినా ఒకటి, చెయ్యపోయినా ఒకటి. అది ముందు మనం గ్రహించాలండి. అది గ్రహించకుండా మూఢభక్తిని ఎలా ప్రోత్సహిస్తారు? అమ్మ అంటారు, బొమ్మలు అంటారు, ఏమిటో ఇవి తెలియనటువంటి మాటలు ఇవి. కనీసం అక్షరజ్ఞానం లేని వాళ్ళని కూడా మనం పట్టుకుని వాడు ఏవో కూర్చుని, కొంతమంది సమాజంలో మనం చూస్తున్నామండి, వాళ్ళకి ఏమిటో తెలియదు, చూసి చదవటం కూడా రాదు. వాళ్ళు చెప్పిన మాటలను మనం విశ్వసిస్తున్నాం. ఎంత చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా విశ్వసించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆనాడు నిరక్షరాస్యతలు ఎక్కువ ఉన్న, నిరక్షరాస్యులు ఎక్కువ ఉన్న భక్తితో ఉండేవారండి. ఇప్పుడు అక్షరాస్యుల శాతం పెరిగిన కొద్దీ మూఢభక్తి ఎక్కువైపోతుంది. ఇది అర్థం చేసుకోవాలి. ఆడు 10 సార్లు జైలుకి వెళ్ళి వస్తాడు, వాడు వేషం మార్చి కూర్చుంటే వాడు గురువు అయిపోతున్నాడు. నాకు అమ్మ చెప్పిందండి, బొమ్మ చెప్పిందండి, ఇవన్నీ మాటలు కరెక్ట్ కాదు. వాడు కనీసం చూసి ఒక శ్లోకాన్ని చదవలేడు, దాని అర్థాన్ని చెప్పలేడు. వాడికి భగవత్ సాక్షాత్కారం ఏంటి?
కనీసం అయ్యో భగవంతుడు ఎదురుకుండా ఉన్నప్పుడు ఆయన్ని కీర్తించడానికి నోరు రావాలా? ఒక నామం చదవాలా? మనస్సులో పరిపక్వత, మంచి పరిపక్వత లేనిది ఎక్కడి నుంచి వస్తుందండి? స్వార్థపూరిత ఆలోచనలతో ఉన్నవాడికి వాడిని కూర్చుని మన అమ్మ బొమ్మ అని, స్వామీజీలని, ఇలాంటి పేర్లు మాతాజీలని పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? సత్శీలత లేనివాడు మాతాజీ అవుతారా? సత్శీలత లేనివాడు స్వామీజీ అవుతారా? సత్శీలత లేనివాడు బాబాజీ అవుతారా? ఏమిటి మనం మాట్లాడుకునేది? ఆ భక్తి సరైన భక్తి కాదు అంటారు. మనం మాత్రం అర్థాలు తెలుసుకోకుండా ఎవరినో చూసి వాళ్ళు వెళ్ళి దండాలు పెడుతుంటే మనం కూడా వెళ్ళి దండాలు పెట్టేస్తున్నాం. అంటే మూఢభక్తిలోకి అడుగు పెట్టేస్తున్నాం. మూఢభక్తి ప్రమాదకరమైంది. భక్తిని పట్టుకోవడంలో మనం ఏం చేస్తున్నాం అంటే జ్ఞానాన్ని వదిలేస్తున్నాం. నిజంగా ఈ విషయాన్ని తెలిపేటటువంటి ఒక కథ ఒకటి ఉందండి. ఒక నది గట్టున ఒక ఊరు ఉందండి. అది అద్భుతమైన ఊరు. ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలిసిమెలిసి కలిసికట్టుగా ఉండేవారు. ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది, అద్భుతమైన గుడి. రోజు గ్రామ ప్రజలు ఆ ఊళ్ళో పూజలు చేసేవారు. పూజలు అయ్యవారు చేస్తుంటే వెళ్ళి చూసేవారు. వారికి తోచినటువంటి వస్తువులు పట్టుకెళ్ళి ఇచ్చేవారు. గుడిలో పూజారి వారిని ఎంత గొప్పగా ఆదరించేవారంటే, నిజానికి వాస్తవం కూడా అంతేనండి. భగవంతుడి దర్శనాన్ని ఇప్పించేవాడు పూజారి. ఆయన్ని ముందు మనం ప్రసన్నం చేసుకోవాలి. అంటే ఆయన ఆశీర్వాదాన్ని మనం పొందగలగాలి. అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరం అండి ఉద్ధృతంగా వర్షాలు పడిపోయాయి. నది పొంగి వరదలై వచ్చేసి ఊరంతా నీళ్లు నిండిపోవటంతో ఆ ఊరంతా కూడా సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఊళ్ళో అక్కడ వర్షాలు ఉధృతంగా పడిపోవడం వలన నిండిపోయింది ఊరంతా. ఊళ్ళో ఉన్నవారంతా వరద నుంచి తప్పించుకున్నటకు తమ ఇళ్లను వదిలేసి పరాయి ప్రాంతాలకు బయలుదేరిపోతున్నారు. అగో వచ్చేస్తుంది వరద, అదిగో వచ్చేస్తుంది వరద, ఎవరికి వాళ్ళు పారిపోతున్నారు. అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తుకుంటూ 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 వచ్చి అందులో పూజారి గారిని చూసి, ఓ అయ్యారు అయ్యూరు చూడండి వరద వచ్చేస్తుంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేసాయి, ఇంటి గడపల దాకా వచ్చేస్తున్నాయి, నీళ్లు ఉన్నాయి, పరిస్థితి ప్రమాదకరంగా ఉంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మేమందరం కూడా ఊరి వదిలి వెళ్ళిపోతున్నాం, మీరు కూడా మాతో వచ్చేయండి అయ్యా అని అన్నాడు. ఆ పూజారి వాడి మాటలు చూసి ప్రశాంతంగా, నా గురించి దిగులు పడకండి మీరు, నేను నిత్యం భగవంతుడి సేవ చేసేవాణ్ణి, స్వామి నన్ను కాపాడుకుంటాడు, మీరు వెళ్ళండి, నాకు అవసరం లేదు అన్నాడు. ఆ మాట విని ఆ పెద్దాయన తల కొట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి నీళ్లు నడుందాకా వచ్చేసి పూజారి గారు గుడి గట్టున నుంచి జపం, ఆ గట్టు మీద కూర్చుని జపం చేసుకుంటుంటే ఒక గుర్రబండి వాడు పోతూ, వారు కొంతమంది ఆగి పూజారి గారిని, అయ్యా మీరు బండి ఎక్కండి, ఊరంతా మునిగిపోతుంది, ఇక్కడ వరకు కూడా వచ్చేయచ్చు, మీరు గనక ఇలా ఉంటే మీరు మొత్తం అంతా కూడా ఇల్లంతా కూడా మునిగిపోయి మీరు నాశనం అయిపోతారు, మీరు మంచివారు, మీరు ఇక్కడ ఉండటం ప్రమాదకరం అని రమ్మన్నారు. వెంటనే ఆ గట్టు మీద కూర్చున్నటువంటి పూజారి గారు, వెళ్ళండి అయ్యా, నన్ను ఆ దేవుడే కాపాడుకుంటాడు, నిత్యం నేను పూజలు చేస్తున్నాను, నన్ను కాపాడుకోడా, నన్నే ఆయన కాపాడుకుంటాడు, మీరు వెళ్ళండి, మీరు చూసుకోండి, మీ పనులు మీరు చూసుకోండి అన్నాడు అని గుళ్ళోకి వెళ్ళిపోయాడు. ఇంకొంచెం సేపటికి నీళ్లు మెడదాకా వచ్చేసాయి. పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమలాడారు. ఈయన కూడా మునిగిపోవడం మొదలుపెట్టింది. మీరు ఇంకా ఇక్కడే ఉన్నారంటే చాలా ప్రమాదకరం, నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి, మీరు మాతో పాటు రండి, వచ్చేసింది ఊరంతటినీ ముంచేసింది, అక్కడ అంతవరకు మెడ వరకు మునిగిపోయి ఉన్నారు చాలామంది, మీరు మాతో వచ్చేయండి పూజారి గారు, మీరు ఉంటే చక్కగా మాకందరికీ కూడా దేవుడి యొక్క తత్వాన్ని మాకు తెలియజేస్తారు, మీరు ఇక్కడ ఉండి చనిపోతారు, వచ్చేయండి అంటే, మీరు వెళ్ళండి అయ్యా, నన్ను విసిగించకండి, నన్ను దేవుడే కాపాడుకుంటాడు, మీరెవరు నన్ను కాపాడటానికి, వెళ్ళండి అన్నాడు. చలితో వణికిపోతూ ఆ పూజారి ముక్కు దాకా నీళ్లు వచ్చేసాయనే సంగతి అర్థమైపోయింది. ఎప్పుడైతే నీళ్లు అలా వచ్చేసి అతని ముక్కు వరకు వచ్చేసాయో కంగారు పడ్డాడు. అతి త్వరలో గుడి మొత్తం నీళ్లతో నిండిపోయింది. పూజారి గారు దేవుడి ధ్యానం చేసుకుంటూ గుడి గోపురం ఎక్కేశాడు, పై గోపురం ఎక్కేశాడు. ఇంకా గోపురం కూడా నిండిపోవటానికి పరిస్థితిలోకి వస్తోంది. కొంతసేపటికి దిగులు మొదలైంది. ఎప్పటికీ వాన ఆగట్లా, చలిగా ఉంది, నీళ్ళ ప్రవాహం ఎక్కడ ఆగేటట్లు కనిపించట్లా. దేవుడా, నేను నీకు ఏమి తక్కువ చేశాను? రోజు శ్రద్ధగా పూజలు చేస్తానే, నిన్నే నమ్ముకున్నానే, అయినా నన్ను కాపాడవా? ఏమిటయ్యా నిన్ను ఏమి పూజలు చేయని వాళ్ళని కాపాడుతున్నావు? రోజు నిన్ను తెల్లారుజామున 12, 1 గంట, 2ంటికి లేచి పూజలు చేస్తూ నిన్ను చక్కగా కంటికి రెప్పలాగా నేను కాపాడుకుంటూ వస్తుంటే నీ విగ్రహాన్ని నన్ను నువ్వు కాపాడవా? ఏమిటయ్యా నీ దేవుడితో తన బాధను చెప్పుకోవడం ప్రారంభించాడు. ప్రారంభించగానే దేవుడు వెంటనే ప్రత్యక్షం అయ్యాడు. ఓరి మూర్ఖుడా, నీకు మనిషిని పంపించాను ముందు, తర్వాత బండిని పంపించాను, తర్వాత పడవను పంపించాను, నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేసి కూర్చున్నావు. నువ్వు నన్ను గుర్తు పట్టకపోవడం అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు భగవంతుడు. పూజారికి వెంటనే జ్ఞానోదయమైంది. చేసిన పొరపాటును గ్రహించి క్షమాపణ కోరాడు. కొంతసేపటికి మరో పడవ కొంతమంది కనిపించారు. పూజారి గారు, మీరు ఇంకా ఇక్కడ ఉన్నారేంటి? వచ్చేయండి, మేము తెలిసి వచ్చాం మీ గురించే. అయ్యయ్యో, ఆయన అక్కడ ఉన్నారు, పెద్ద ఆయన లోపల మునిగిపోతున్నారని వచ్చాం, మీరు జాగ్రత్తగా కొంచెం దగ్గరికి రండి, ఈ ఇందులోకి దూకేయండి పడవలోకి, మనం చాలా జాగ్రత్తగా మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాం అన్నారు. సరే, అక్కడ ఉండటం మంచిది కాదని అన్నారు. పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవలోకి దూకేసి ప్రాణాలను కాపాడుకున్నాడు.
చూసారా మిత్రులారా, భక్తి మనిషికి ఖచ్చితంగా ఉండాలండి. భక్తి ఉండాలి అని మన భగవద్గీత చెప్తోంది. భగవద్గీతలో భక్తి యోగంలో ఆ భక్తి ఎలా ఉండాలి? మూఢభక్తి కాకూడదు. మూఢభక్తి అయిందంటే మూఢభక్తిని ప్రేరేపించే వాళ్ళు ఎవరన్నా మన దగ్గరికి వస్తుంటే వాళ్ళు దూరంగా పెట్టండి. ముందు వాళ్లే ప్రమాదం. ఏ పుట్టలో ఏ పాము ఉందో అంటారు చూసారా, వాళ్ళు అవకాశవాదులు, వాళ్ళని దూరంగా పెట్టండి. భక్తి అనేది అద్భుతమైనది. నారద భక్తి సూత్రాల్లో భక్తి గురించి చాలా అద్భుతంగా చెప్పారు. అలాగే భగవద్గీతలో భక్తి యోగం ఉంది, అద్భుతమైంది. భక్తి మూఢభక్తిని ప్రేరేపించే విధంగా ఉండకూడదు. అది మనం తెలుసుకున్న రోజున భక్తి తత్వం అందరిలోకి వ్యాపించగలుగుతుంది. జై గురు దత్త, శ్రీ గురు దత్త, శ్రీ.